నమస్తే, welcome to Right News. Chaitanya వ్యక్తుల కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో పాల్గొనడానికి మనతో ఉన్నారు నెల్లూరు జిల్లా యానాది సంఘాల మహాకూటమి పెద్దలు, అణగారిన వర్ణాలలో అట్టడుగు స్థానంలో ఉన్నటువంటి యానాది కులాన్ని ఏ విధంగా ముందుకు తీసుకువెళ్తామన్నది వారి మాటలోనే విని తెలుసుకుందాం. నమస్తే అమ్మా, మీ పేరమ్మా?
నా పేరు అద్దూరి అరుణ సార్.
అరుణ గారు, బాగున్నారమ్మా?
బాగున్నాను సార్.
ఈ యానాది సంఘాల మహాకూటమిలో మీ రోల్ ఏంటమ్మా?
యానాది సంఘాల మహాకూటమిలో నెల్లూరు జిల్లా మహిళా అధ్యక్షురాలుగా నాకు మహిళా సంఘ నాయకురాలుగా నాకు పదవి ఉంది సార్.
ఓకే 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 అమ్మా, మొట్టమొదట మీరు చెప్పండి, అసలు యానాది సంఘాల మహాకూటమి ఎప్పుడు ఆవిర్భవింపబడింది, ఎక్కడ ఇది జరిగింది?
యానాది సంఘాల మహాకూటమి నవంబర్ ఎనిమిది రెండు వేల ఇరవై మూడు ఒంగోలు ప్రెస్ క్లబ్ లో ఆవిర్భావం జరిగింది సార్.
అప్పటి నుంచి మీరు ఈ యానాది సంఘాల మహాకూటమిలో వర్క్ చేస్తూ ఉన్నారు.
మా జాతి కొరకు మేము పోరాటం చేస్తున్నాం.
ఎలా ఉందమ్మా ప్రజల్లోకి వెళ్ళినప్పుడు యానాదుల జీవితాలు ఎలాంటి, అంటే వాళ్ళ జీవన స్థితిగతులు ఎలా ఉన్నాయంటారు?
యానాది స్థితిగతుల గురించి చెప్పాలంటే ప్రతి ఒక్క అదర్ క్యాస్ట్లతో పోల్చుకుంటే మా యానాది వాళ్ళు అనేవాళ్ళు చాలా అట్టడుగు స్థాయిలో ఉన్నారు. వాళ్ళకి రిజర్వేషన్లు అందవు, వాళ్ళకి కావాల్సిన ప్రతిదీ ఏది కూడా వాళ్ళకి అందుబాటులో దొరకదు. ఒక్కొక్కటి వాళ్ళు తెలుసుకోవటానికి కూడా వాళ్ళకి అంత నాలెడ్జ్ ఉండదు.
మొత్తానికి ఆ ప్రజల జీవితాల్లో చైతన్యం నింపుతున్నారా?
అందుకోసం మేము చాలా వరకు ఈ మీటింగ్ యానాది సంఘాల మహాకూటమిని ఏర్పాటు చేసి అవేర్నెస్ అనేది మా వాళ్ళలో కల్పించాలని, మాకంటూ చట్టసభల్లో ఒక స్థానాలు కావాలనేది మేము డిమాండ్లు కోరుకుంటూ ఉన్నాం.
సార్ సార్ నమస్తే సార్, మీ పేరండి?
జై భీమ్ సార్.
సార్
నా పేరు కొమరగిరి మహేంద్ర బాబు. నేను యానాది సంఘాల మహాకూటమి జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ముందుగా మా యానాదుల యొక్క స్థితిగతులను, వారి యొక్క సమస్యలను, వారికి ఉండవలసిన హక్కులను Right News ఛానల్ ద్వారా ప్రజానీకానికి వినిపించుటకు కనిపించే విధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి Right News యాజమాన్యమైనటువంటి తాళ్ళూరు జీవన్ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నమస్తే. ఇప్పుడే మేడం గారు చెప్పారు ఒంగోలులో ఈ యానాది సంఘాల మహాకూటమి ఆవిర్భావం జరిగింది. సార్, మాకు ఒక రచయిత రాసినట్లుగా మనం ఆలోచన చేసి చూస్తే మిన్నాగులను సైతం ఒడిసి పట్టగలిగినటువంటి జాతి యానాది జాతి.
అవును సార్.
అయితే ఎదుటి వ్యక్తి దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఏమి కావాలో నోరు తెరిచి అడగలేనటువంటి పరిస్థితుల్లో దైన్యపు స్థితిలోకి వెళ్ళిపోయి ఉంటారు. సో అలాంటి వారి జీవితాల్లో వెలుగులు నింపడం కొరకే మీ యానాది సంఘాల మహాకూటమి ఏర్పడింది అనుకోవచ్చు సార్?
ఎస్ సార్, అవును, అవుననే చెప్పాలి. ఎందుకంటే స్వతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు అవుతున్నప్పటికీ మా జాతి అదే విధంగా అణగారిన వర్గాల జాతుల్లో ఇప్పటికీ కూడా దారిద్ర్య రేఖకు చాలా దిగువన అణచివేతకు గురవుతానే ఉంది. మీరు అన్నట్లుగా అడవుల్లో సింహాలనైనా పులులనైనా ఎదిరించి కాపలాలు కాసే జాతి ఏదనంటే ఒక్క యానాది జాతి.
ఎస్.
ఈరోజు చెరుకు తోటలకు కానీ, శనగ తోటలకు కానీ, వరికి తోటలకు కానీ కాపలాలు ఉన్నారంటే యానాదులే. వాటి మీదకు వచ్చే అడవి పందులను సైతం ఎదురొడ్డి వాటి మీద పోరాట చేసి తరిమి కొట్టగల శక్తి ఒక యానాది జాతికే ఉంది. అదేవిధంగా మీరు అన్నట్లుగా సమాజంలో యానాదులు ఎందుకు ముందుకు రాలేకపోతున్నారంటే అగ్రవర్ణాలు అయినటువంటి వారు ఈ జాతి అక్కడే ఉండాలి, ఎదిగితే మనకి పనిచేసే వాళ్ళు ఉండరేమో అనే ఒక ఆలోచన విధానంతో మాకు ఆర్థికంగా, విద్యపరంగా, వైద్యపరంగా, మా హక్కుల పరంగా కూడా మమ్మల్ని అణచివేయటకు ఏ విధంగా గురి చేయాలన్నా ఆ విధంగా చేస్తా ఇప్పటికీ ఉన్నారు.
ఓకే.
అలా అనుకోకుండా ఉండాలి అంటే
సో ఒక రకంగా మీ యానాది జాతి దైన్యపు స్థితిలోకి జారిపోవడానికి కారణం అగ్రకులాల పెత్తందారీ వ్యవస్థ కారణం అంటారా?
హండ్రెడ్ పర్సెంట్ అనుకోవచ్చు సార్. అగ్రకులాలు అనుకుంటే ఈరోజు రాజ్యాధికారంలో ఉండేది ఎవరు? అగ్రకులాలు వారే. వాళ్ళకి కాపలాలు కానీ, కాపలా పనులకు కానీ, వాళ్ళ ఇళ్ల పనులకు కానీ చేస్తున్నటువంటి యానాదులను, వారి హక్కులను వాళ్ళు అనుకుంటే ఏ విధానైనా కూడా యానాదులకు కూడా అవకాశం కల్పించి ఇటు విద్యపరంగా, వైద్యపరంగా, రాజకీయ పరంగా, వాళ్ళ అభివృద్ధి పరంగా చేయగల సత్తా ఈ అగ్రవర్ణాలకు ఉంది.
సో అగ్రవర్ణాల ప్రేమ అభిమానాలు మీ జాతి మీద లేవా? కేవలం ఆగ్రహం మాత్రమే ఉందంటారా?
ఆగ్రహం అని నేను అంటంలా, వాళ్ళు అక్కడే ఉండాలి.
ఓకే.
వాళ్ళు వెదిగితే వాళ్ళ రాజకీయ అభివృద్ధికి ఎక్కడ వీళ్ళు ఆటంకాలు కలిగిస్తారు. ఇప్పుడు సుమారు మన ఆంధ్రప్రదేశ్లో తీసుకుంటే పది లక్షల నుంచి పన్నెండు లక్షల యానాదులు ఉన్నారు. మాకు ఎక్కడి ఆర్థిక అభివృద్ధి మాకు ఇస్తున్నారు?
ఓకే.
సరే, విద్యపరంగా ఎత్తుకుంటే girijana సంక్షేమ శాఖ గురుకులాలు అంటారు, రెసిడెన్సీ అంటారు, ఆశ్రమ పాఠశాల అంటారు. మా పిల్లల్ని గురుకుల పాఠశాలలో ఉన్నటువంటి పిల్లల్ని విద్యార్థులు మీరు చూసినట్లయితే ప్రభుత్వ పరంగా కానీ మాకు కల్పించే ఆ స్కీములు పథకాల ద్వారా వచ్చినట్టు పూర్తిగా మాకు ఎక్కడ అందుతున్నాయి? ఈ రోజు గత ప్రభుత్వంలో బెస్ట్ ఆఫ్ స్కూల్స్ పెట్టారు, అవి రద్దయినాయి. girijana సంక్షేమ సంస్థ కార్యాలయ ద్వారా సప్లాన్ నిధుల ద్వారా గిరిజన అభివృద్ధికి తోడ్పడాల్సినటువంటి నిధులను ఈరోజు పక్కదారి మళ్లిస్తున్నారు.
Okay.
ఇంకెక్కడ దారి? ఇవన్నీ కూడా వీరు చేసేటువంటి కార్యక్రమాల్లో భాగమని మేము భావిస్తున్నాం.
Okay sir. Okay. So మొత్తానికి విద్య, వైద్యం, ఆర్థిక స్థితి మొత్తంలో కూడా మీరు ప్రభుత్వాల చేత, పాలకుల చేత, అగ్రవర్ణ వాళ్ళ చేత బాధించబడుతున్నారు అంటున్నారు. ఓకే సార్, మరి ఈ యానాది సంఘాల మహాకూటమి యొక్క ఉద్దేశం ఏంటి?
ఇప్పటి వరకు పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నుంచి గౌరవశ్రీ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మాకిచ్చినటువంటి హక్కుల్లో హండ్రెడ్ పర్సెంట్ మా జాతికి అందలేదనే మా యొక్క ఆవేదన. ఆయన ఇచ్చినటువంటి హక్కుల్లో కనీసం ఇరవై ఐదు పర్సెంట్ అయినా మా హక్కులను మాకు క్షేత్రస్థాయిలో ఉపయోగించినట్లయితే మా జాతి ఇప్పటికీ కూడా మా జీవన విధానంలో మార్పులు ఉండవచ్చనేది మా ఆలోచన.
ఓకే,
ఎందుకంటే మీరు గమనించినట్లయితే మా జాతితో పోల్చుకున్న ప్రతి జాతి కానీ, ప్రతి తెగ కానీ, ప్రతి కులం వాళ్ళు కానీ ఏదో ఒక స్థాయిలో సమాజంలో గౌరవించబడతానే ఉన్నారు.
గౌరవించబడుతున్నారు. ఓకే, ఒక్క యానాదులు మాత్రమే అనాదరించబడుతున్నారు అంటారు.
అది మీకు తెలిసిన విషయం. ఒక్క యానాదుల మాత్రం ఇప్పటికీ పాచి పని చేసుకుంటూ, రిక్షాలు తొక్కుకుంటూ, కాలువల్లో గట్లల్లో నివాసాలుంటూ
ఓకే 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 మహేంద్ర గారు, నేనేమంటానంటే వాళ్ళల్లో చైతన్యాన్ని నింపటం కొరకు, సమాజంలో వారిని కూడా ఒక మెరుగైన పాత్రను పోషించడం కొరకే మీ యానాది సంఘాల మహాకూటమి పుట్టిందనుకోవచ్చా?
మహాకూటమి మా ఎస్ సార్ ఎస్
ఈ ఉద్దేశం ద్వారా ఏ విధంగా మీరు ముందుకు పోబోతున్నారు?
ఈ ఆలోచన ప్రకారమే ఇప్పుడు ఇరవై ఎనిమిది సంఘాలు, యానాదుల సంఘాలు ఉన్నటువంటి ఇరవై ఎనిమిది సంఘాలను ఇప్పటి వరకు జాతి కోసం ఇరవై ఎనిమిది సంఘాలు పరితపిస్తానే ఉన్నాయి.
ఓకే ఓకే
కానీ మా మేడం అరుణ గారు చెప్పినట్టు ఎనిమిది నవంబర్ రెండు వేల ఇరవై మూడున మహాకూటమి ఆవిర్భించింది.
ఓకే
ఈ ఆవిర్భావం ఇరవై ఎనిమిది సంఘాలు కలిపి ఒక మహాకూటమిగా ఏర్పరిచి ఎందుకు మన జాతి ముందుకు పోలేకపోతుంది, సమాజంలో సమానత్వం ఎందుకు పొందలేకపోతుంది, ఈ మహాకూటమి ద్వారా మన జాతికి క్షేత్రస్థాయిలో పూర్తిగా విద్యపరంగా, వైద్యపరంగా, ఆర్థిక పరంగా, రాజకీయ పరంగా మనం నిలబడాలనే ఉద్దేశంతో మా జాతిలో పూర్తిగా వాళ్ళకి అవగాహన కల్పించే విధంగా మహాకూటమి ద్వారా సదస్సులు ఏర్పాటు చేసి వారికి ప్రభుత్వ పథకాలు అందే విధంగా ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు, పక్కా ఇళ్ళు అన్నిటినీ కూడా మేము సమకూర్చి సమకూర్చడానికి
అన్నిటినీ వాళ్ళు ప్రభుత్వ లబ్ధి ప్రతి యానాది బిడ్డకు అందచేయటమే మీ యానాది సంఘాల మహాకూటమి యొక్క ఉద్దేశం అండి.
మహాకూటమి ఉద్దేశం.
Thank you sir. Sir Sudheer గారు నమస్తే అండి. మీరైతే పేరు పరిచయం అక్కర్లేదు, కారణం ఏంటంటే డివిఎంసీలో వర్క్ చేశారు మీరు.
నమస్తే సార్. అవును సార్,
సో డివిఎంసీలో మీరు వర్క్ చేసేటప్పుడు మీ యానాది కులాల సమస్యలు బాగా వచ్చేదా కలెక్టర్ గారి దృష్టికి, మీ ప్రోగ్రామ్ దృష్టికి?
వచ్చేవి సార్, వచ్చేవి. అవి తీసుకెళ్ళి బాధితులను తీసుకెళ్ళి కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇప్పించినా కూడా ఆయన వచ్చి ఎంఆర్ఓ గారికి కన్సర్న్ ఆఫీసర్ గారికి రికమెండ్ చేస్తే వాళ్ళు తూతు మంత్రంగానే తీసుకుని వదిలేసేవాళ్ళు అనమాట.
ఓకే
ఎందువల్లంటే అది ఎక్కడొచ్చిందంటే ఇప్పుడు మహేంద్ర గారు చెప్పినట్టు అగ్రవర్ణాలు యానాదుల్ని చిన్న చూపు చూడడం వల్లనే ఈ యొక్క భేదాభిప్రాయాలు వచ్చాయి అధికారుల దగ్గర కూడా.
ఓకే సార్, అణగారిన వర్ణాల జాబితాలో అట్టడుగు స్థానం ఉన్న స్థానమే మన యానాది కులాల యొక్క వర్ణం.
అవును
ఎస్, ఓకే అండి, అంగీకరించాల్సిన విషయం.
అవును,
అయితే డివిఎంసి సభ్యులుగా ఉన్నప్పుడు మీరు వాళ్ళకి అందించలేని సహాయ సహకారాన్ని ఈ యానాది సంఘాల మహాకూటమి ద్వారా అందించగలుగుతారని చెప్పి నమ్ముతున్నారు.
ఖచ్చితంగా అండి. ఇప్పుడు ఈ యానాది సంఘాల మహాకూటమి ఆవిర్భవించడానికి కారణం ఏంటంటే రాష్ట్రంలో ముప్పై రెండు సంఘాలు ఉంటే ఇరవై ఎనిమిది సంఘాలు అంటే వాళ్ళు ఒక ఎడ్యుకేషన్ పరంగా కానీ, ఒక ఆరోగ్య పరంగా కానీ, ఉపాధి పరంగా కానీ మనము యానాది జాతికి ఎంతో కొంత సహకారం అందించాలి అన్న ఉద్దేశంతో ఈ ముప్పై రెండు సంఘాలలో ఇరవై ఎనిమిది సంఘాల వాళ్ళు ముందుకు వచ్చారు ఏకాభిప్రాయం. అలా ఏకాభిప్రాయంతో ముందుకు రావడం వల్లనే ఈ మహాకూటమి అనేది ఏర్పడింది.
ఓకే
ఇది ఏర్పడి కూడా నాలుగు నెలలు అవుతుంది.
ఓకే సార్, మరి ఏ కూటమి ఏర్పడ్డా అట్టడుగులో ఉన్నటువంటి వర్ణాన్ని మనం ఆధిక్య స్థితిలోకి తీసుకురావాలి అంటే వాళ్ళకి రాజకీయ మద్దతు ఎంతో కొంత అవసరం.
ఖచ్చితంగా సార్.
మరి ఇంతకీ రానున్న సార్వత్రిక ఎన్నికల్లో మీ యానాది సంఘాల మహాకూటమి ఏ పార్టీకి మద్దతు ఇవ్వబోతున్నారు?
సార్, ఏ పార్టీకి మద్దతు ఇవ్వాలి అనే దానికన్నా ముందు ఒక చిన్న విశ్లేషణ సార్. ఎందుకంటే ప్రతి సంవత్సరం ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది తర్వాత గవర్నమెంట్ మారింది. దాని ముందు రెండు వేల ఒకటిలో సోమిరెడ్డి గారు మినిస్టర్గా పనిచేసే టైంలో ఐటీడీఏ అని చెప్పి ఒకటి పెట్టారు. అంటే యానాదుల జాతికి వాళ్ళ అభివృద్ధి కొరకు మాత్రం ఫండింగ్ కోసము ఒక సంస్థను పెట్టారు.
ఓకేనండి.
అప్పటి నుంచి వాళ్ళకు వచ్చిన ఫండింగ్ హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వలేకపోయినా ఎంతైనా ఫండింగ్ ఇస్తూ యానాది జాతులకి ఎక్కడైతే అంటే లోయెస్ట్ స్టేజ్లో ఉన్నారో వాళ్ళకి స్థలాలు, ఇళ్ళు, సైకిల్, వలలు, చిన్న సబ్సిడీ లోన్లు అలాంటివి మంజూరు చేయడం జరిగింది.
ఓకే.
దానివల్ల ఎంతో కొంత మెరుగు అనేది కాలనీలో కొంచెం ఏర్పాటు జరుగుతుంది అన్న తరుణంలోనే రెండు వేల పంతొమ్మిదిలో ఎక్కువ పర్సెంట్ ఒక ఛాన్స్ అన్న నినాదంతో ముందుకు వచ్చినటువంటి రాజశేఖర రెడ్డి బిడ్డ అయినటువంటి జగన్ గారికి ఓటు వేయడం జరిగింది. అక్కడి నుంచి రెండు వేల ఇరవై నుంచి స్టార్ట్ అయిందండి యానాది జాతికి న్యాయం జరిగింది, అన్యాయం జరిగిందని. ఎందుకంటే వాళ్ళు పెట్టేటటువంటి బడ్జెట్ పెడతారు కదా ప్రతి సంవత్సరము, ఆ బడ్జెట్ అంటే లక్ష కోట్లు శాంక్షన్ చేస్తే మా యానాదుల జాతి మైదాన ప్రాంతం వాళ్ళకి ఆరు వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది కోట్లు అనేది శాంక్షన్ అయింది.
అవును అవునండి. ఓకే.
దాంట్లో మూడు వేల నాలుగు వందల చిల్లర కోట్లు మీకు ఖర్చు పెట్టామంటున్నారు. ఎలా ఖర్చు పెట్టారు, ఏ విధంగా ఖర్చు పెట్టారు అనేది ఈ రోజు కూడా మాకే అందట్లా.
అంకెల్లో మాత్రమే ఉంది, వాస్తవాల్లో మాత్రమే తెలియదు.
అంకెల్లో మాత్రం వాస్తవం లేదు. ఎందుకంటే ఇప్పుడు ఆరు వేల కోట్లు అన్నారండి. ఆరు వేల కోట్లలో ఇప్పుడు మన మహేంద్ర గారు చెప్పినట్టు మైదాన ప్రాంతంలో ఈ ఎస్టీ అంటే girijana జాతిలో నలభై రెండు తెగలు ఉంటే వాళ్ళల్లో ఒక యానాదులు మాత్రమే పన్నెండు లక్షల జనాభా ఉన్నారు. ఈ పన్నెండు లక్షల జనాభా మా వాటా మాకు అంటే యావరేజ్ వేసుకున్నా కూడా రెండు వేల కోట్లు ఉంటుందండి. ఆ రెండు వేల కోట్లు ఓన్లీ యానాది జాతి ఖర్చు పెడితే ఒక నెల్లూరులోనే ఏడు కాన్స్టిట్యున్సీలో అంటే ముప్పై ఐదు మండలాలు ఉన్నాయి.
ఓకేనండి.
కాన్స్టిట్యున్సీ కూడా ఒక యాభై కోట్లు లేకపోతే ముప్పై కోట్లు పెట్టి ఒక ఫ్యాక్టరీ అంటే వాళ్ళకు అనుకూలమైనది అక్కడ ఉన్న భూసారాలను బట్టి ఏదైనా ఒక ఫ్యాక్టరీ పెడితే ఈ రోజు నెల్లూరే కాదు, నెల్లూరు నుంచి ఇచ్చాపురం వరకు
ఓకే.
ఇలాంటి ప్లాన్లు కానీ పెట్టి ఫ్యాక్టరీలు పెడితే వాళ్ళు అక్కడికి ఎంప్లాయ్మెంట్ ఉంటుంది, ఉపాధి లేదు.
ఉపాధి లేదు, ఓకే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉపాధి లేదండి, ఉపాధి లేదు,
సో మొత్తానికి మీరు చెప్పే మాట ప్రకారం తీసుకుంటే ఉన్నటువంటి ఐటీడీఏ పక్కన పెట్టడమే కాకుండా మీ యానాదులకు రావాల్సినటువంటి ఆ వాటాను కూడా బడ్జెట్ లో మీకు అందజేయలేదంటారా జగన్ గారు?
అందజేయలేదండి. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పాను కదా రెండు వేల కోట్లని, ఆ రెండు వేల కోట్లు మాకు యానాదులే కాకుండా other caste S C, B C, minority, ఉన్నత వర్గాల వాళ్ళకి డైవర్ట్ అవుతున్నాయి,
okay. ఎందుకే ఐటీడీఏ ద్వారా మీకు ఏం సహాయ సహకారాలు అందట్లేదు సార్ ఇప్పుడు ప్రజెంట్?
ప్రజెంట్ రావట్లేదు. మేము మేము వెళ్ళి రిప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు మా వాళ్ళు ఎక్కడ పూరీలు తగలకపోయి వాళ్ళకి ఏమైనా సహాయం చేయమంటే సహాయం చేయలేని పరిస్థితి వాళ్ళు. ఏంటంటే మా దగ్గర ఫండ్స్ ఏమంటున్నారు. ఇప్పుడు మహేంద్ర గారు అన్నట్టు కొన్ని స్కూల్స్, మోడల్ స్కూల్స్ ఇవన్నీ చెప్తున్నారే కానీ స్కూల్స్ మాత్రం పేపర్కి రావడం, మీడియాకి రావడం ఒకటే ఉంటుందండి.
అదే సార్, జగన్మోహన్ రెడ్డి గారు ఏ సందర్భంలో మాట్లాడుతున్నా సరే నాడు నేడు ద్వారా ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతులను బాగా కల్పిస్తూ విద్య విషయంలో అంటే అణగారిన వర్గాలంటే I mean S C, S T, B C వాళ్ళకి వీళ్ళకి అందించే విద్య విషయంలో మాతో పెట్టుకుంటే ఏ ప్రభుత్వం కూడా ఇప్పటివరకు అంతటి బాగా వర్క్ చేయలేదని అంటున్నారు జగన్ గారు.
ఎక్కడా కూడా ఆయన చెప్పింది వాస్తవం సార్. ఎందుకంటే స్కూల్స్ అన్నీ కూడా మోడిఫై చేశాడు. ఓకే, మోడిఫై చేసి దాంట్లో బోధన సిబ్బంది లేకుండా మీరు ఎన్ని పెట్టినా మన స్కూల్కి వెళ్ళేది ఆటలాడుకొని బాత్రూమ్ పోయి రావడం ఒకటేనా? మన స్కూల్కి వెళ్ళే చదువుకోవడమే కదా.
ఓకే ఓకే
చదువుకుంటేనే వాడు రేపు ప్రయోజకుడు అవుతాడు. ప్రయోజకుడు అయితే కుటుంబానికి అండగా నిలుస్తాడు. కుటుంబానికి అండగా నిలబడినా అంటే సమాజం కూడా డెవలప్ అయినట్టే. సమాజం డెవలప్ అయితే రాష్ట్రం కూడా బాగున్నట్టే.
సో కేవలం ఆకర్షణకు మాత్రమే స్కూల్స్ ఉన్నాయి తప్ప ఇటు నాణ్యమైనటువంటి విద్య లేదంటారా?
హండ్రెడ్ పర్సెంట్ లేదండి.
ఆ విద్య అందుకోలేకపోవడం కూడా యానాదులు కూడా ఒక భాగంగా ఉండాలి మీ బాధ.
అందుకోలేని దాంట్లో బాధని కాదు, ఇప్పుడు విద్యను అందుకోలేని ఏకైక కమ్యూనిటీ వచ్చి యానాదులు ఒక్కరే.
ఓకే సార్.
ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది వరకు ఏ ప్రభుత్వమైనా ఉందండి, రాజశేఖర రెడ్డి గారైనా చంద్రబాబు నాయుడు గారు ఎవరున్నా సరే, అప్పుడు ప్రైవేట్ స్కూల్లో ఫీజులు ఎలా ఉండేదంటే ten thousand, eight thousand, twelve thousand, fifteen thousand highest ఉండేది. రెండు వేల పంతొమ్మిది తర్వాత ఒక స్కూల్ పిల్లవాడికి అమ్మఒడి అనే పేరు వచ్చింది. అంటే మీకేదో మేము ఏదో చేస్తున్నామని చెప్పి అమ్మఒడి అని వేస్తున్నారు, పదిహేను వేలు అమ్మఒడి. తర్వాత ఈ రోజుకు పదమూడు వేలు అయింది అనుకోండి. పదమూడు వేల రూపాయలు ఒక అమ్మఒడి వేస్తే స్కూల్ ఫీజు వచ్చి ఇరవై ఎనిమిది వేలు. అంటే అప్పుడు మా ఫైనాన్స్ ఎంత పడుతుంది మా చేతికి?
ఓకే, అదనంగా పడుతుంది,
అదనంగా పడుతుంది. మా ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నారు. నేను ఎవరో గురించి చెప్పట్లా, నా ఫ్యామిలీ నా పిల్లల గురించి చెప్తున్నాను.
ఓకే
ఇప్పుడు పదివేలు ఉన్నప్పుడు నేను పదిహేను వేలు కట్టడం అనేది చాలా ఈజీ అండి.
ఓకే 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 సుధీర్ గారు, నేనేమంటానంటే నేను మహేంద్ర గారిని కానీ మిమ్మల్ని కానీ అడుగుతున్న లేదా అరుణ గారిని అడిగింది ఒకటే మాట. ఇంతకీ మీ కూటమి బలంగా జనాల్లోకి వెళ్ళి ప్రజలకి మేలు జరగాలి అంటే మీకు ఏదో ఒక రాజకీయ పార్టీ మద్దతు కావాలి. అలాగే రానున్న సార్వత్రిక ఎన్నికల్లో మీ యానాది కులాల ఈ సంఘాల మహాకూటమి ఎవరికి మద్దతు, ఏ రాజకీయ పార్టీకి మద్దతు ఇవ్వబోతున్నారు?